కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన నాకు ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తుంటే ప్రాణం పోయినంత పని అవుతుంది, పేద ప్రజల అభ్యున్నతి కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాను అంటున్న వ్యక్తి మరి అప్పుడు మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్కి వాటర్ ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటారు?
మరి అదే కదా మేము కూడా అడుగుతుంది. మరి ఎంత ప్రెస్ మీట్ పెట్టి ఎంత తోపుగా సమాధానం చెబుతున్నాడు కదా, నేను పిస్తానే కోస్తానని. మరి ఆ రోజు ఎయిమ్స్కి మేము ఎందుకు వాటర్ ఇవ్వలేదు? మరి అది మెడికల్ కాలేజే కదా, మెడికల్ అన్నిటికంటే ఎయిమ్స్ నెంబర్ వన్ కదా. మరి Chandrababu గారు తెచ్చారు, నీళ్ళు లేదా? అంతే కదా. మరి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పిరికి వ్యక్తి. అతను ఐదు వందల కోట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి ఇచ్చానని చెప్పాడు. వాళ్ళ డబ్బులు ఎవరు ఇచ్చారో తెలుసా? కూటమి ప్రభుత్వం ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఇచ్చింది డబ్బులు. జగన్మోహన్ రెడ్డి వీలా ఇవ్వకుండా దెంకెళ్ళాడు, ఆ బిల్లులు ఇవ్వలేదు, కూటమి ప్రభుత్వం ఇచ్చింది.
బిల్లులు ఇవ్వలేదు,
ఏ మెడికల్ కాలేజీ ఓకే అయింది చెప్పాడా? కనీసం ఏ మెడికల్ కాలేజీ అయినా ఓకే అయిందా? నీకు తెలిసి చెప్పు. పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏదన్నా ఓకే అయిందా?
ఏంటికి అలవస్తు రాలేదు.
ఏటికన్నా వచ్చిందా? మరి రాలేనప్పుడు మరి కూర్చొని ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే నేను పెట్టడం కాదు, ఇంట్లో ఆడాళ్ళు కూడా పెడతారు ప్రెస్ మీట్లు. ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య ఆడాళ్ళు కూడా పెడతారు. రా అసెంబ్లీకి రా, నువ్వు మగాడివో, నేను పిస్తాను, నేను కాళ్ళు తిప్పను, మడిని తిప్పను అన్నావు కదా, రా అసెంబ్లీకి వచ్చి చర్చించు. నేను పదిహేడు మెడికల్ కాలేజ్ ఇచ్చాను, నేను నిధులు ఇచ్చాను, మరి ఎంతవరకు వచ్చింది ఏంది? నువ్వు ఫోటోలతో సహా చూపి, నీ దగ్గర ఉంటే. నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, నేను చూపిమంటావా? ఒక్క మెడికల్ కాలేజీ కనీసం కింద పార్ట్ కాల. మరి
మరి ఏందో నేను పూర్తి చేశాను, Chandrababu వచ్చి ప్రైవేట్ పరం చేస్తున్నాడని మాట్లాడుతున్నాడు కదా, ప్రైవేట్ పరం చేస్తున్నాడు అంటున్నాడు కదా.
Chandrababu వచ్చి ప్రైవేటు పరం దాకపోయా అసలు ఫోటోలు పూర్తి కాలేదు కదా. నేను నేను చూపిస్తా చూడు, ఫోటోలు పూర్తయినాయి అని చెప్పు నువ్వు. ఏ మెడికల్ కాలేజీ అయినా ఫోటోలు పూర్తయినాయా? ఏ మెడికల్ కాలేజీ ఫోటోలు పూర్తి కాల? ఇదిగో ఏ
పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీల పరిస్థితి ఇదే అంటావు.
అదేగా మరి కనపడుతుంది కదా. పదిహేడు మెడికల్ కాలేజీల పరిస్థితి ఇది. నీ ఎక్కడ పూర్తయిందో చెప్పు జగన్మోహన్ రెడ్డి. మరి ఎక్కడ మేము నిధులు ఇవ్వకుండా నువ్వే ఇచ్చి పూర్తి చేసావు చెప్పు. కూటమి ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా నువ్వేమన్నా చేసావా? కూటమి ప్రభుత్వమే ఇచ్చింది నిధులు. ఇదే కానీ ఇంట్లో కూర్చొని నేను అనకూడదు, ముతక సామెత ఒకటి ఉంటుంది, అర్థమైందా?
చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఎగరలేని కోడి దేనికో అది అనకూడదులే, అది బాగోదు. అంత దరిద్రంగా మాట్లాడుతున్నావు నువ్వు. ఏంటంటే బిల్లులు టెండర్లు వేయొద్దా? టెండర్లు ఆంధ్రప్రదేశ్ ఏమన్నా నీ అబ్బ మొగుడు రాసిచ్చాడా? ఆంధ్రప్రదేశ్ ఏమన్నా నీకేమన్నా రాసిచ్చాడా? నీ అబ్బాయి ఏమన్నా ఇది ఆంధ్రప్రదేశ్ నువ్వే టెండర్లు వేయాలి, నువ్వే వేయాలని, ఇంకెవరు టెండర్లు వేయడానికి వీల్లేదా?
వస్తే ఊరుకోను, నేను అధికారంలోకి వస్తే కనుక ఆ టెండర్లన్నీ రద్దు చేస్తాను, మళ్ళీ తిరిగి వసూలు చేస్తాను అంటున్నాడు కదా.
అధికారంలోకి ఎలా వస్తాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? అధికారంలోకి ఎలా వస్తాడు? ఎట్ట మాట్లాడితే, ఇలా మాట్లాడితే అధికారంలోకి వస్తాడు జగన్మోహన్ రెడ్డి?
వస్తాడంట.
ఎట్ట వస్తాడు? ఎట్ట నాకు తెలియక అడుగుతున్నాలే. ఇప్పుడు రోజు మటర్లు చేస్తాను, నన్ను నన్ను హీరోని చేయండి, లీడర్ని చేయండి, చేస్తారా? భయపడి చేస్తారు అంతేగాని నీ మీద ప్రేమతోటి చేయరు. కాబట్టి నువ్వేమి చూసావా నిన్న సూపర్ సిక్స్ అట్రా, super six super hit program అరిచింది చూసావా? అది బాబుగారంటే. చూసావా నిన్న పథకం పెట్టాడు, ఆటోలు వాళ్ళందరికీ దసరా రోజు పదిహేను వేల రూపాయలు. మరి ఆ పథకం చూస్తే నీకు గుండెలో గుబేలు మనాలి. ఇంట్లో కూర్చొని బట్టలు నొక్కలా బాబుగారు పూరిపాకలోకి వెళ్ళి పింఛనెత్త టీ పెడుతున్నాడు, ఆయనకు అవసరం లేదుగా.
సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మాచర్ల మెడికల్ కాలేజ్ శంకుస్థాపనలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఆయన అంది ఏంటంటే, ఇక్కడ మెడికల్ కాలేజ్ కడితే మీకున్న నీటి సమస్య పోయిద్ది అన్నాడు. మెడికల్ కాలేజీకి వాటర్కి సంబంధం ఏందంటారు?
అంతే మరి నిన్న చెప్పలా అమ్మకను వాళ్ళ అమ్మకి వరుస చెప్పలా, అమ్మకను వాళ్ళ అమ్మకు వరుస చెప్పాడు కదా. అట్టుండదు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది. ఒకదానికి ఒకదానికి పొంతనే ఉండదు. ఇది ఇవాళ మాట్లాడింది పది రోజులు కూడా అర్థం చేసుకున్న జనాలకి నవ్వు వస్తుంది, ఇతను సైకో అని అర్థమైపోతుంది. చెప్పాడు కదా అమ్మ వరుస, అమ్మ అమ్మమ్మ ఏమైంది
అమ్మ అమ్మమ్మ
ఆయన చెప్పాడు కదా నిన్న, అమ్మ వాళ్ళ అమ్మ ఏమైంది, అమ్మమ్మ అయింది.
అమ్మ అమ్మ అమ్మమ్మ అయితే
నేను అదే చెప్పా. మరి ఆయన ఏం చెప్పాడు వరుస, అత్తమ్మ అయిద్దంట.
అత్తమ్మ అంటున్నాడు.
మరి అత్తమ్మ ఎట్ట అయింది అమ్మ? అది అది కూడా తెలియకపోతే నేనేం చెప్పాను?
ముఖ్యమంత్రి అండి, ఏదో మా నోరు జారి ఉంటాడులేండి. మాజీ ముఖ్యమంత్రి నోరు జారి, మాజీ ముఖ్యమంత్రి నోరు జారి ఉంటాడులేండి.
ఏం ముఖ్యమంత్రి? మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అనుబాకు, మాజీ ముఖ్యమంత్రి. నోరు జారటమైంది, కాలు కూడా జారాడు.
కాలు జారాడు ఎక్కడ?
అదేగా మరి వెనక్కి మడిని తిప్పింది.
ఓహో,
కాలు జారటం అంటే అదే మడిని తిప్పటం అంటే.
మీరు కాలు జారలనే పదం అంటే జనాలు వేరే విధంగా అర్థం చేసుకుంటారు.
వేరే విధంగా ఎవరు అర్థం చేసుకున్నా అక్కడ నీతి అనేది ఉంది. కా మడిని తిప్పటం ఇవన్నీ ఉండే కాబట్టి దానికి మరి అర్థం చేసుకోవాలి మనమైనా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలా అయినా అసలు చూడు, టెండర్ వేస్తారంట, ఇతను వచ్చిన తర్వాత పీకేస్తాడంట టెండరు. ఏ లబ్బ రాసిచ్చాడు ఈయనకి, ఆంధ్రప్రదేశ్ అనేది లబ్బ రాసిచ్చాడు పీకటానికి. అర్థమైందా? ఎవడో స్వచ్ఛందంగా వర్క్ చేసేవాడు ఎవడైనా టెండర్ వేయండి, కూటమి ప్రభుత్వం డబ్బులు ఇవ్వగలిగిద్ది, డబ్బులు ఇస్తుంది కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకి కూటమి ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది.
ఓకే, మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటాడు?
ఫ్రస్ట్రేషన్ అదే కదా, ఇంక అర్థం కావట్లేదా? నన్ను ఎవరు దేకట్లేదు, పదకొండు మంది ఉంటే నేను నాకు ఇవ్వలేదు. ఇవాళ కూడా మాట్లాడాడు కదా, పదకొండు మంది ఉంటే నాకు ఇవ్వాలంట, ఎట్టెత్తారు? ఏమన్నా మీ మీ అబ్బాయి ఏమన్నా రాసిచ్చెళ్ళాడేమో, మళ్ళీ మళ్ళీ తాత రాజారెడ్డి ఏమన్నా రాసిచ్చెళ్ళాడేమో.
అంటే ఇక్కడ ఇప్పుడు ఆయన నిన్న మాట్లాడిన దాంట్లోనే ఈ పదకొండు మంది ఉన్నారు, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి నేను వెళ్ళట్లేదు అంటున్నారు. మరి ఇదే ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో chandrababu naidu గారిని ఉద్దేశించి మాట్లాడారు కదా, మరి దాన్ని దాన్ని ఈయన ఎందుకు మర్చిపోయాడంటారు?
మర్చిపోవాలి, అది అది మర్చిపోయారని మీరు అనుకుంటున్నారు. అది సైకో, మతిమరుపుగా దాన్ని అనేది దాన్ని అనేది మీరు మతిమరుపు అనుకుంటున్నారు. సైకో సైకో మెంటాలిటీ ఎలా ఉంటుంది? ఏ ఇది నీకు మూడు కాళ్ళు అనంటే మూడు కాళ్ళు అనాలి, నాలుగు కాళ్ళు అంటే నాలుగు కాళ్ళు అనాలి. ఇదిగో దానికి అదిగో ఆ కోడికి ఇదంటే ఇదే అనాలి, ఆ బర్రెకి ఇదే అంటే ఇదే అనాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలా అంటే అలా మాట్లాడతాడు. దానికి ఒక అద్దు అదుపు నోరికి ఏమీ లేదు. ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు. ఎంత దారుణమైన మాట మాట్లాడాడు నిన్న. ఏ మెడికల్ కాలేజీలు టెండర్లు వస్తే మారుస్తావా? ఏం వస్తే మారవటానికి ఇదేమన్నా నీ నీ జాగీర్ ఏమన్నా? మా అదే టెండర్ రద్దు చేస్తానన్నాడు.
మారుస్తానంటలా అసలు, ఏక టెండర్ వెయ్యొద్దు ఎవరు అని అంటున్నాడు అసలుకి.
టెండర్ వేయొద్దు అన్నాడు, వేస్తే రద్దు చేస్తాడంట. అదే ఏమన్నా జాగీర్ ఏమన్నా నీ అబ్బాయి ఏమన్నా లేకపోతే నీ తాత ఏమన్నా రాసిచ్చాడు ఆంధ్రప్రదేశ్ ఏమన్నా? నువ్వు ఎవరు ఎవరు అనుకుంటున్నారు?
మేబీ అను అనుకుంటున్నారు,
పద పదకొండు మంది అనుకుంటున్నారేమో.
మళ్ళీ నేను అధికారంలోకి వస్తున్నాను అనుకుంటున్నారు.
ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా అనుకోరేమో, వాళ్ళు కూడా అనుకోవట్లేదేమో నాకు తెలిసి అయితే. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో మెంటాలిటీ కాబట్టి అతను అనుకోవచ్చు. అంతేగాని కూటమి ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో మెడికల్ కాలేజీలు కూడా న్యాయం చేసింది. వాళ్ళు వేసిన బిల్లులు ఆపితే మెడికల్ కాలేజీలు కూడా డబ్బులు ఇచ్చారు కూటమి ప్రభుత్వం. దీన్ని బట్టి అర్థం చేసుకొని
మరేంటి నేను పీకాను పొడిచాను అంటున్నాడు కదా మరి ఆయన.
ఏం పీకాడు, ఏం పొడిచాడు, ఏడ పీకాడు, ఏడ పొడిచాడు. పీకితే మరి మరి నూట యాభై ఒకటి దానికి కనీసం వందని రావాలిగా, లేదా యాభై అయినా రావాలిగా. పీకి పొడితే మరి ఏది పద పదకొండు ఎందుకు వచ్చినాయి? పదకొండు ఎందుకు వచ్చినాయి? మీరైనా అర్థం చేసుకోండి.
అదే అదంతా ఇప్పుడు కూడా నిన్న కూడా అంటున్నాడు, ఈ మున్సిపల్ ఎలక్షన్లో అది ఈవీఎంలు కానివ్వండి, లేదంటే కనుక బ్యాలెట్ ఓటింగ్ కానీ ఏదైనా సరే మ్యానిపులేట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు కదా. ఇప్పుడు
అంటే మరి ఆ రోజు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నువ్వు మ్యానిపులేట్ చేసావా? నాకు తెలియక అడుగుతున్నాను, మీరు అడిగారు కదా క్వశ్చను. జగన్మోహన్ రెడ్డి మరి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు మ్యానిపులేట్ చేశాడా?
ఆయన మాట్లాడుతుందండి నిన్న ఈవీఎంలు అంటుంటే ఆయన
అదేనండి నేనంటుంది కూడా ఆయనే మాట్లాడాడు. మరి ఆ రోజు మ్యానిపులేట్ మీరు చేశారా? మరి మా బర్రె బర్రె ఉంది కదా, బర్రె కూడా మాట్లాడుతుందిగా కూటమి ప్రభుత్వం వద్దులే ఇప్పుడు, అర్థమైందా?
బర్రె
మరి బర్రె కూడా మాట్లాడుతుందిగా, నేను ఇది చేశాను అది చేశాను నేను పిస్తాని మీరు మాయ చేశారని నూట యాభై ఒకటి ఇప్పుడు కూడా నువ్వు మాయ చేశావు మరి.
ఏమోనండి, మీరు పెట్టిన ఆ బర్రె ఎవరో నాకైతే తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఈ మాట అంటున్నాడు అండి.
అదేనండి జగన్మోహన్ రెడ్డి మాట అంటానికైనా పదకొండు మందికే మాట్లాడతారు, ఎవరు బయట విడిగా ఎవరు మాట్లాడరు. వాళ్ళు అన్నం తినేవాడు ఎవడు అసలు అమ్మ అమ్మమ్మ ఏమైద్దో, అమ్మకి అమ్మ అమ్మ ఏమైద్ది అనేది ఎవడో తెలియట్లా.
ఏమో నిన్న ఆయన కానీ కన్ఫ్యూజ్లో ఉన్నారు నేను అందరు కొంచెం.
అంటే కన్ఫ్యూజ్ అంటే అమ్మమ్మ మేనత్త అయిద్దా అత్త అయిద్దా? నాకు తెలియక అడుగుతున్నా. అమ్మమ్మ ఏమైద్ది? అమ్మమ్మే అయింది. అమ్మ అమ్మ అమ్మమ్మ అయింది అవ్వాలి.
అమ్మ అమ్మ అమ్మమ్మ అయ్యో అవ్వాలి అవ్వాలి
అమ్మ అమ్మమ్మ మేనత్త అన్నయ్య అన్నాడుగా.
అంటే ఆయనకు కొంచెం తెలియకుండా.
తెలియక కాదు, తెలియక అనుకోవాలి. మీరు పెద్ద తెలియకంటే ప్రెస్ మీట్లో కూర్చొని తెలియకంటే కుదరదుగా. మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ అంటే ఎట్టుంటుంది? ఇది ఉండి పనిచేయాలి. అది లేదు నేనే చెబుతున్నా. అతని మెంటాలిటీని బట్టి అర్థం చేసుకొని అతన్ని ఫాలో అవ్వకుండా ఉంటే జ జనమంతా చాలా హాయిగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఆహ్లాదంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంతో రేపు దసరా రోజు ఆటోల వాళ్ళకి పదిహేను వేల రూపాయలతోటి ఇంకా ముందడుగు వేయబోతుంది. గుర్తుపెట్టుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా.